ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. ఉద్యోగులకు PRC అమలు చేయాలి అంటూ యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూసినటువంటి ఈ దినపత్రిక వచ్చేసి నవ తెలంగాణ దినపత్రిక. అలాగే పెన్షన్ల బకాయిలు కూడా విడుదల చేయాలంటూ ఆయన డిమాండ్ చేశారు. ఉద్యోగులకు PRC అమలు చేయాలని, పెన్షన్ల బకాయిలు విడుదల చేయాలని రాష్ట్ర అధ్యక్షుడు, యూటీఎఫ్ రాష్ట్ర అధ్యక్షుడు చావరవి ప్రభుత్వాన్ని డిమాండ్ చేశారు. గురువారం జిల్లా కేంద్రం ఏదైతే భూపాలపల్లి, ఇక్కడ భూపాలపల్లి డీస్ ఇది, గురువారం జిల్లా కేంద్రంలోని సంఘమిత్ర డిగ్రీ కళాశాలలో ఏర్పాటు చేసినటువంటి టీఎస్యూటీఎఫ్ జయశంకర్ భూపాలపల్లి జిల్లా కమిటీ సమావేశానికి జిల్లా అధ్యక్షులు నక్కా తిరుపతి అధ్యక్షత వహించగా చావరవి ముఖ్య అతిథిగా హాజరై ఈ విధంగా మాట్లాడారు. PRC అమలు గడువు వచ్చేసి దాటి రెండు సంవత్సరాలు గడిచినందున వెంటనే PRC నివేదికను తెప్పించుకొని జూలై ఏడు రెండు వేల ఇరవై మూడు నుంచి PRC అమలు చేయాలన్నారు. అలాగే రెండు వేల ఇరవై నాలుగు మార్చి నుండి ఉద్యోగ విరమణ పొందినటువంటి ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు ప్రభుత్వం చెల్లించాల్సిన పదవీ విరమణ ప్రయోజనాలు ఏవైతే ఉంటాయో వెంటనే విడుదల చేయాలన్నారు. అలాగే రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో ప్రతి నెల ఏడు వందల కోట్ల బకాయిలు విడుదల చేస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. కానీ నూట ఎనభై కోట్లు మాత్రమే విడుదల చేశారని, మరి మిగిలిన డబ్బులను కూడా వెంటనే విడుదల చేయాలని వారు డిమాండ్ చేశారు. ఇట్లా కొన్ని కొన్ని డిమాండ్స్ అయితే చేయడం జరిగింది. దయచేసి ఒకసారి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఒకసారి గమనించాలి. పెండింగ్లో ఉన్నటువంటి ఐదు డిఏల్లో కనీసం మూడు డిఏలు ఇస్తారని ఎక్స్పెక్ట్ చేసినటువంటి ఉద్యోగులు, ఉపాధ్యాయులు, పెన్షనర్స్ ఒక్క డిఏకే ఇక్కడ ఇచ్చే పరిస్థితి ప్రభుత్వం దగ్గర ఉన్నప్పుడు PRC అమలు చేసే పరిస్థితి ఎక్కడైనా కనిపిస్తుందా అని దయచేసి ఒకసారి మీరు ఆలోచించండి. ఇట్లా పేపర్ స్టేట్మెంట్స్ కోసమో లేకపోతే ఏదో వార్తల్లో వాడాలని చెప్పేసి ఈ విధంగా చేస్తే అది కాదు. రాష్ట్రంలో ఉన్నటువంటి ఎవరైతే ఉద్యోగులు ఉంటారో, ఉపాధ్యాయులు ఉంటారో, పెన్షన్లు ఉంటారో వీళ్ళందరూ ఐక్యమై మూకుమ్మడిగా ప్రభుత్వంపై ఒత్తిడి తీసుకొస్తే తప్ప ఇది సాధ్యం కాదు. ఎందుకంటే అది అది మీ అందరికి తెలిసిన విషయమే. కాబట్టి ఈరోజు ఈ విషయాన్ని మీకు తెలియాలని కోరుకుంటున్నాను. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్స్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.